Vijayawada Machilipatnam highway మీద తక్షణమే ఇల్లు నిర్మించుకోవాలి అనుకునేటువంటి కస్టమర్కు ఇది ఒక శుభవార్తే. ఎందుకంటే హరివిల్లు డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారి ఫార్చ్యూన్ ఐకాన్ సిటీ కంకిపాడు బైపాస్ మీద రెండు వేల ఇరవై రెండులో ఎల్పి నెంబర్ వచ్చేసి డెవలప్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేసుకుని అందులో కొంతమంది ఇళ్ళు కూడా నిర్మించుకుంటున్నారు. అలాంటి వెంచర్లో మూడు వందల యాభై రెండు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు అమ్మకానికి ఉంది. ధర వివరముల కొరకు కాల్ చేయగలరు. ఈ యొక్క డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. ఆల్మోస్ట్ మొత్తము పనులన్నీ కూడా డెవలప్మెంట్స్ అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. మార్టిగేజ్ ప్లాట్లు కూడా రిలీజ్ అయ్యి కొనుక్కున్న కస్టమర్లు ఇల్లు కట్టుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ వీడియోలో మీరు గమనించవచ్చు అనమాట. ఇందులో ప్లాటు, మీ ప్లాటు, మీ అడ్రస్ కావాలనుకుంటుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనిపించేటువంటి నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. నా యొక్క contact number seven zero three two eight three six seven double nine. Thank you thank you very much.